అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వాతావరణం అయితే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. కొంచెంసేపు అలా మిద్దె పైన చల్లటి వాతావరణానికి ఉన్న తర్వాత ఇంకా గుమ్మం అది చిమ్మేసి ముగ్గు పెట్టుకుందామని చెప్పేసి కిందకు వచ్చాను. చాలా బాగా అనిపించిందండి ఈరోజు. అంటే కొంచెం ఎండ ఉక్కపోత అనిపించినా కూడాను క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే ఏదో నాకు వచ్చిన ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఇదే పెద్ద మంచిగా వేస్తున్నానని నేను చెప్పను, కానీ ఈ మధ్య కాలంలో అయితే ముగ్గులు కొంచెం ఇంప్రూవ్ చేసుకున్నానని అయితే చెప్తాను. ఎందుకంటే నాకు ముగ్గులు రావని నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా. ఈ మధ్య అయితే కొంచెం పర్లేదండి, బెటర్గానే వేసుకుంటున్నాను. ఇంక ఇట్లాగా ముగ్గు అయితే వేసేసిన తర్వాత ఆ ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి, అలాగే గడపకు కూడా కొంచెం పసుపు కుంకుమ పూసి బొట్లు అవి పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక ఇంట్లో పనులు నార్మల్గా ఉండేవే కదా. ఇంకా టీలు, టిఫిన్లు, ఇల్లు క్లీనింగు, వంట, దేవుడి పూజ అవన్నీ ఉంటాయి కదండి ఎట్లాగో. ఇంకా అవన్నీ చేసుకోవాలన్నమాట. కాకపోతే ఇప్పుడు టైం ఇంకా 6 కూడా అవ్వలేదు, కానీ ఎండ మాత్రం ఇట్లా వచ్చేస్తుంది బీభత్సంగా. చాలా ఉక్కపోతగానే అనిపిస్తుంది. ఒక వారం వర్షం పడింది కానీ ఇప్పుడు మళ్ళీ మామూలుగానే ఎండ దంచి కొడుతోందండి. గుమ్మం ముందు మాత్రం కొంచెం నిండుగా ఇట్లాగ ముగ్గు అది ఘనంగా అయితే వేసుకుంటాను. కొంచెం అలంకారంగానే అనిపిస్తుంది చూడటానికేమో, మరి నాకేమో అట్లా నిండుగా అనిపిస్తే చాలా మంచిగా ఉంటుంది. అందుకోసం అనేసి ఏదో నాకు తెలిసినంత వరకుట్లో అయితే గుమ్మంని నిండుగా ఉంచుకునేదానికి ట్రై చేస్తానన్నమాట. ఇలాగా వచ్చిన ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమతోటి గడపలు అవి అలంకరించుకుంటూ ఉంటాను. అంటే ఇది వారంలో ఒక 3 టైమ్స్ అయితే చేస్తానండి ఇలాగా. ఇక ఇంట్లో క్లీనింగ్ అన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడికి పువ్వులు అవన్నీ కోసుకొచ్చాను. ఈ మధ్య మన గార్డెన్లో ఏంటంటే కొంచెం ఎరువు అది బాగా ఎక్కువగా వేస్తున్నాము. పువ్వులు కూడా మంచిగా వస్తున్నాయి. మందారం పువ్వులు అవి ఇవి కూడా ఎట్లేదన్నా ఒక బుట్ట నిండా అవుతాయండి. అవే సరిపోతాయి మనకి. చాలా తక్కువ బయట నుంచి పువ్వులు తీసుకొచ్చి పెట్టడం అనేది చాలా తక్కువ. ఇంకా ఏవో మంచిగా వాసన వచ్చే పువ్వులు ఉంటాయి కదా, మల్లె పువ్వులు అట్లాంటివి మాత్రమే కొనుక్కుంటాను. కొరవన్నీ మన గార్డెన్లోవే సరిపోతాయి. కొంచెం ఎక్కువ కూడా వస్తాయి ఒక్కొక్కసారి. ఇంకా ఉన్నవి నీట్గా పటాలకైతే అలంకారం చేసుకొని పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటానండి ప్రతిరోజు ఇలాగే.
కొంచెం ఏదైనా శుక్రవారం, శనివారం అలాగ మాత్రం కొంచెం నైవేద్యాలు అట్లాంటివి చేసుకుంటాను. లేదంటే ఇంట్లో ఏమైనా పండ్లు ఉంటే పండ్లు పెట్టేస్తాను. వాటితో పాటు కొంచెం బెల్లం ముక్క కూడా పెడతానండి. ప్రతిరోజు రెగ్యులర్గా అయితే ఇదే విధంగా చేసుకుంటాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇక ఇంట్లో వాళ్ళకి టిఫిన్లు అవి చేయాలి. ఈరోజు టిఫిన్ విషయానికి వస్తే కొంచెం స్పెషల్గానే వేస్తున్నాను, కొంచెం హెల్తీగా ఉండే విధంగా వేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ స్టార్ట్ చేస్తాను, తర్వాత వంట. పనులు అనేవి కొంచెం ఆల్టర్నేట్గా అటు ఇటుగా చేసుకుంటే పెద్ద కష్టమేమీ అనిపించదు. కానీ ఎక్కడెక్కడ పెండింగ్ పెట్టానంటే మాత్రం అవి మళ్ళీ మళ్ళీ రోజు చేయబోయేసరికి బరువు అనిపించేస్తాయి. ఇంకా అది కాక నాకు కూడా పిల్లలు హాలిడేస్కి ఇంట్లో వచ్చున్నారు కదా, ఇంకా వాళ్ళతోటి కొంచెం టైం అది సరిపోతుందండి. ఎక్కువ టైం అయితే పెద్దగా ఖాళీ అయితే ఏమీ దొరకట్లేదు. అంటే పెద్ద పిల్లలే కదా అని మీరు అనుకోవచ్చు. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నంతసేపు కూడాను పిల్లలతోనే ఎక్కువ సమయం గడపడానికే ట్రై చేస్తాము. ఇంకా మళ్ళీ వాళ్ళు హాస్టల్స్కి వెళ్తే మళ్ళీ ఒక 4-5 నెలల వరకు కనిపించరు కదా, అందుకోసం అనేసి ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే పూజ అయిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత ఇవాళ టిఫిన్ కొంచెం వెరైటీగా అని చెప్పాను కదా, కాకపోతే దోశలకి వేస్తున్నాను దోశల పిండి. దాంట్లో కొంచెం హెల్తీగా బీట్రూట్ దోశలు అయితే వేద్దాము అనిపించింది. ఇంక దానికోసం అన్నీ రెడీ చేసి పెట్టున్నాను. ఇంక ఈలోపు అందరూ కూడా ఫ్రెష్ అయ్యి వస్తే నేను ఇంకా టిఫిన్ అది స్టార్ట్ చేసేస్తాను. పూజ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. ఇదిగోండి బీట్రూట్ పిండి అయితే ముందుగానే కలిపి పెట్టేసుకున్నాను. మిక్సీకి వేసేసి బీట్రూట్ని మెత్తగా ఇందులో కలిపేసాను అనమాట. చూడటానికి కలర్ మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది కదా. దోశలు కూడా చాలా టేస్టీగా వస్తాయండి. అంటే కొంచెం బీట్రూట్ అదొక స్మెల్ ఉంటుంది కదా, అట్లా ఏమీ అనిపించదు. అసలు వేసిన టేస్టే వేరేగానే ఏం మారదు. కాకపోతే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ అయితే బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే హెల్తీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ టిఫిన్కి ఇదే వేసేస్తున్నాను. చట్నీ ఎర్రకారమే ఉంది, అదే సరిపోతుంది. లేదంటే ఈ మధ్య ఊరగాయ పెట్టాం కదా, మామిడికాయ ఊరగాయ కొత్తల్లో అన్నిట్లోకి వేసుకొని టేస్ట్ చేస్తాం కదా, అలాగా మామిడికాయ ఊరగాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇది వాళ్ళైతే ఇవి టిఫిన్ కింద వేసేసాను. పోతే ఇవాళ ప్రసాదం కింద పాయసం చేద్దాము అని అనుకున్నాను. నా స్టైల్లో నేను ఎలాగ పాయసం చేస్తాను అనేది చూపిస్తాను. ముందుగా సగ్గుబియ్యాన్ని అయితే ఇక్కడ కడిగి నానబెట్టుకున్నాను. అంటే ఒక కొంచెం సేపు నానే అనుకోండి, కొంచెం తొందరగా ఉడుకుతాయి. ఇక్కడ నానబెట్టుకున్నాను. ఇవి నానిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి వీటిని అయితే ఉడికిచ్చేసుకుందాము. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. కాకపోతే సమ్మర్లో ఏంటంటే వేడి చేసినప్పుడు ఇలాగా సగ్గుబియ్యం పాయసం అలాంటివి తీసుకున్నామంటే కొంచెం మనకి చలవ చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ యాలక్కాయలు కూడా కొట్టి వేసాను. దీంట్లోకి ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడికిపోయాయి. చాలా తక్కువ అంటే ఒక గుప్పిడు అనమాట సేమియాల్ని ఇలాగ కలరు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి ఇందులో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఉడికిపోయి తక్కువ వేసుకుంటే ఏంటంటే అతుక్కోకుండా ఉంటాయి, అలాగే చిక్కబడిపోకుండా ఉంటుందన్నమాట. సేమియా క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి తొందరగా గట్టిపడిపోద్ది. మనకి ఎక్కువసేపు ఇట్లాగా పల్చగా ఉండాలి అంటే అలాగే వేసుకోవాలి, తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీంట్లోకి చక్కెర వేస్తున్నాను. ఈ చక్కెర కరిగిపోయిన తర్వాత మనకి స్వీట్నెస్ చూసుకొని కాచి చల్లార్చిన పాలు అయితే వేసేస్తాను. చాలా టేస్టీగా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేస్తానండి. నా స్టైల్లో నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టినట్టు ఉంటుంది, ఇంట్లో కూడా అందరూ ఉన్నారు కదా తిన్నట్టు ఉంటుందని చెప్పేసి ఇవాళ అయితే ఇది ప్రిపేర్ చేశాను. మీకు పెద్దగా వంట రెసిపీలు అయితే కూరలు అవన్నీ ఏం చూపించట్లేదు, కానీ పిల్లలకి స్నాక్స్ కింద ఏమైనా చేసినవి మాత్రమే షేర్ చేయగలుగుతున్నాను ఇందులో. ఇంక ఇది ఉడికిపోయింది అంతా. దీంట్లో ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు వేసేసామనుకోండి, ఇది రెడీ అయిపోతుంది.
ఇంకా దేవుడికి నైవేద్యం కింద
పెట్టేసి తలా కొంచెం కూడా తినేసామనుకోండి వేడివేడిగా ఉన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు కాచి చల్లార్చినవి వేసుకుంటే బాగుంటుందండి. రెండు వేడివేడిగా ఉన్నాయనుకోండి కొంచెం పాలు ఏదైనా ఇరిగినట్టు అవుతాయి, అందుకోసం అనేసి చెప్తున్నాను. ఇది నా స్టైల్లో అయితే ఈ విధంగా చేస్తానన్నమాట పాయసం. నేను కొంచెం పలచగా ఉంటేనే ఇష్టపడతారండి, మరి చిక్కగా ఉంటే అంత ఇష్టంగా తినరనమాట. అందుకోసం అనేసి మా ఇంట్లో వాళ్ళకి సరిపడే విధంగా ఇక్కడైతే పాయసం ప్రిపేర్ చేశాను. ఇదిగోండి చాలా టేస్టీగా వచ్చింది కదా. ఇంకా దేవుడికి కూడా నైవేద్యం పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా అందరికి కూడా ఇచ్చాను. చూసారా, చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా అయితే చిక్కగా అయిందనమాట. ఇది మనం సేమియా ఎక్కువ వేసుకుంటే మరీ చిక్కగా అయిపోతుంది, అందుకనిసమని అలా చేశా. పోతే ఇవి వచ్చేసి కుంకుడుకాయలు. మొన్న నేను తోటలోకి వెళ్ళాను అనమాట. ముందు రోజు బాగా గాలి తోలిందా, ఆ గాలికి అన్నీ రాలిపోయాయి. ఇంకా సర్లే అని చెప్పేసి వేరుకున్నాను అనమాట రాళ్ళల్లో. అంటే ఇవి నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, కాకపోతే చేద్దాము అన్నట్టుగా కొన్ని అయితే ఏరాను. వీటిని ఇప్పుడు పిల్లలకి స్నానం అది చేయిద్దాము, తల స్నానం అని చెప్పేసి వీటిని ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. ఇంకా వీటిని కొంచెం నలకొట్టుకోవాలన్నమాట. బాగా నలకొట్టుకొని హాట్ వాటర్లో మనం ఓవర్ నైట్ నానపెట్టుకున్నా కూడా చాలా మంచిగా వస్తుంది అని అన్నారు. చూద్దాం మరి, ఫస్ట్ టైం కదా, మనం ఎలా వస్తాయి ఏంటి అనేది. ఇప్పుడైతే కొన్ని గిన్నెలో వేసి వీటిని ఇట్లా నలగొట్టి కొంచెం వేడి నీళ్ళు వేసి నానపెట్టేద్దాము. నానపెట్టేసిన తర్వాత ఇవి వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నాకైతే పెద్దగా ఏమీ అలవాటు లేదండి. నేను ఎప్పుడు కుంకుడుకాయలు అసలు ఎప్పుడు వాడలేదు, ఇదే ఫస్ట్ టైము. కాకపోతే తీసుకొచ్చాను, అక్కడ ఏరుకొచ్చాను, ట్రై చేద్దాము, మనకి యూజ్ అయితే యూజ్ అవుతాయి, యూజ్ అవ్వకపోతే ట్రై చేసినట్టు ఉంటుంది కదా అనేసి తీసుకొచ్చాను. ఇప్పుడు వీటిలో అయితే బాగా కాచిన వాటర్ ఉంటాయి కదా, అవి వేసి మనం ఒక 2 గంటలు నానబెట్టినా సరిపోద్ది, లేదనుకుంటే ముందు రోజైనా పెట్టుకున్నా సరిపోద్దంట. నేనైతే ఇక్కడ ఒక 2 గంటల ముందు నానినట్టు ఉంటుందిలే అని చెప్పేసి ఇలాగ నానబెట్టేస్తున్నాను. ఇకపోతే పిల్లలకి సాయంత్రం స్నాక్స్ కింద అరటికాయ బజ్జీలు ఉంటాయి కదండి, అవే వేశాను. ఎందుకంటే ప్రతిరోజు బయట ఫుడ్ కూడా మంచిది కాదు కదా, ఏదో నా స్టైల్లో అరటికాయ బజ్జీలు టిఫిన్ కింద వేశాను పిల్లలకి, తింటారు కదా అని. అంటే వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడే కదండి మనం ఏమైనా చేసి పెట్టాలి రెసిపీస్ అన్నప్పుడు, వాళ్ళు హాస్టల్లో ఉన్నప్పుడు కుదరదు కదా, అందుకోసం అనమాట. ఇంక ఇక్కడ కొంచెం పాలు వేసిన వాటర్లో కట్ చేసిన అరటికాయ ముక్కలు అయితే వేశాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది మాత్రమే చెప్తున్నానండి, ఇదే కరెక్ట్ మెథడ్ అని అయితే కాదు, నాకు ఏదో వచ్చిన విధంగా నేను చేస్తున్నాను, అదే మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత శనగపిండి అదంతా మిక్చర్ కలుపుకుంటాం కదా, ఇప్పుడు అదంతా ఏమేమి వేసి కలుపుతాను అనేది చూపిస్తాను. ఫస్ట్గా ఒక గిన్నెలోకి శనగపిండి అయితే వేసుకొచ్చానా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, అలాగే కారం, కొంచెం గరం మసాలా అయితే వేసాను. మన టేస్ట్కి తగినట్లుగా ఉప్పు అన్నమాట. అలాగే మనం ఎంత తినగలుగుతామో కారము, అంటే మరీ చప్పగా లేకుండా కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి చాలా లైట్గా గరం మసాలా కూడా వేస్తున్నాను అనమాట.
ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకొని మరీ పలచగా కాకుండా కొంచెం చిక్కగా ఉండే విధంగా వాటర్ వేసేసి ఈ పిండిని అయితే కలుపుకుందాము. వాటర్ వేసిన తర్వాత ఇలాగ పిండితో గెంటితో కలపడానికి అయితే కుదరదు, అందుకోసం అనేసి నేను ఇలాగ చేతితో అయితే కలిపేస్తున్నాను. మనకి లమ్స్ లేకుండా బాగా పిండిని అయితే మెత్తగా కలిపేసుకొనేసి ఉప్పు కారం ఒకసారి చూసుకొని పిండి ఏదైనా పలచగా అయింది అనుకుంటే ఇంకొక కొంచెం పిండి అయినా మళ్ళీ వేసుకునేసి కొంచెం పిండి అనేది చిక్కగా కలుపుకోవాలి. పిండి చిక్కగా ఉంటే ఏంటంటే మనం వేసిన ఈ అరటికాయ చిప్స్కి పిండి కోటింగ్ అనేది బాగా పట్టుకుంటుంది. అప్పుడు అది కొంచెం బజ్జీ టైప్లో మనకు మందంగా వస్తుందన్నమాట. ఇంక ఇదంతా రెడీ అయిన తర్వాత ఆయిల్ కూడా పెట్టేసి హీట్ చేసుకుందాము. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఆయిల్ దగ్గర అయితే వేయాలండి. ఎందుకంటే మనము నూనె పెట్టిన తర్వాత మాత్రం ఆషామాషి కాదు. ఇప్పుడు కొంచెం పెద్ద బాండీలే పెట్టాను, ఎందుకంటే ఈ చిన్న బాండిట్లో నేను 1 2 1 2 వేయాలంటే లేట్ అయిపోతుంది. అందుకోసమని కొంచెం పెద్దది పెట్టుకునేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇట్లా పెట్టుకున్నా. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయండి. కొంచెం ఎర్రగారం వేసుకునేసి పిల్లలైతే తిని బాగుందని చెప్పారు. ఇంకా వాళ్ళు మళ్ళీ హాస్టల్కి వెళ్తే నేను చేసి పెట్టాలి అనుకున్నవైతే చేసి పెట్టలేను కదా, అందుకోసం అనేసి ఇంకా పిల్లలకైతే రోజు ఏదో ఒక స్నాక్ అయితే చేస్తున్నాను, అదే మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఇంక ఇక్కడ ఒకటి ఒకటిగా ఇలాగ బాండిట్లో నిండుగా వేసుకొని కొంచెం క్రిస్పీగా ఎర్రగా కాలేంత వరకు మనం వాటిని నూనెలోనే జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్న తర్వాత తీసేసి పిల్లలకైతే ఎర్రగారం వేసేసి ఇచ్చేసాను. లోపల అరటికాయ కూడా చాలా బాగా ఉడికిందనమాట, పచ్చిగా అట్లా ఏం లేకుండా టేస్ట్ అయితే బాగుండింది. మీకు కూడా నచ్చిందా అండి నా స్టైల్లో అరటికాయ బజ్జీ ఇది? ఇంకా ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత నైట్కి ఇంకా ఇవే హెవీ అయిపోయాయి నాకైతే. ఇంక నేను నైట్కి అయితే ఏం తినలేదు, ఇంక వీటితోటి సరిపెట్టేసుకున్నాను అనమాట. చూసారా లోపల కూడా ఎంత బాగా ఉడికాయో. ఇంకా అయిపోయిన తర్వాత నైటు ఇంకా కొద్దిసేపు అలా పైకి వెళ్ళేసి సాయంకాలం పూట వ్యూ అయితే ఈ విధంగా ఉంది. చాలా చల్లగా వాతావరణం అది బాగుంది కదా అని చెప్పేసి కొద్దిసేపు ఇంకా అట్లా పైనుంచి ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత లైట్లకి పురుగులు వచ్చేసాయండి. ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఇంకా పడుకునేసామన్నమాట. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.